మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఓపెన్ ప్లాట్ అండి. ఇది మనకి నారపల్లిలో సేల్కి వచ్చింది. 125 Sq.yds east ఫేస్లో ఉంటుంది. మనకి ప్లాట్ ముందు వచ్చేసి 25 ఫీట్ రోడ్ వచ్చిందండి. ఇది 22.5 into 50 డైమెన్షన్లో ఉన్న ఓపెన్ ప్లాట్. సరౌండెడ్ కూడా హౌజెస్ ఉన్నాయి. మనకి వరంగల్ హైవే నుండి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఇది మంచి లొకేషన్. ప్లాట్ అయితేనేమో మనకు 45,000 పర్ స్క్వేర్ యార్డ్ అండి. ఒకవేళ దీంట్లో మనకి గ్రౌండ్ ఫ్లోర్ హౌస్ కన్స్ట్రక్ట్ చేస్తే 78 ల్యాక్స్లో చేసిస్తారండి. లోన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మంచి లొకేషన్. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.